జై దుర్గాదేవి నమః. సర్వస్వరూపే సర్వేశే సర్వశక్తి సమన్వితే భయేభ్యస్త్రాహినో దేవి దుర్గే దేవి నమోస్తుతే. అఖిలాండకోటి బ్రహ్మాండనాయకి ఆది మధ్యాంత స్వరూపిణి అయినటువంటి జగన్మాత దుర్గాదేవి ఆలయంలో శ్రావణ మాస ఉత్సవాలు అత్యంత వైభవపేతంగా జరుగుతున్నాయి. ఈ శ్రావణ మాసం పూర్ణిమకి ముందు వచ్చే రోజు శుక్రవారం వరలక్ష్మీ వ్రత శుక్రవారంగా మనకి ధర్మసింధు, నిర్ణయ సింధు తదితర ఆగమ గ్రంథాల్లో విశేషంగా వర్ణించి చెప్పడం జరిగింది. రేపటి రోజున ఎనిమిదో తారీఖు ఎనిమిది ఎనిమిది ఇరవై ఐదు శుక్రవారము శ్రావణ శుక్రవారముగా చెప్పబడుతున్నది. ఈ శుక్రవారం నాడు అమ్మవారికి వరలక్ష్మీదేవిగా అమ్మవారిని సర్వాంగ సుందరంగా అలంకరించడం జరుగుతుంది. మరి యాభై మంది భక్తులందరూ కూడా అమ్మవారిని దర్శనం చేసుకుని ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని కోరుకుంటున్నాము. ఇదే కాకుండా ఈ శ్రావణ పూర్ణిమకి పవిత్రోత్సవాలు ఆగమోక్తంగా చేయడం జరుగుతూ ఉంటుంది. ఈరోజు సాయంత్రం ఉదకశాంతితో ప్రారంభమయ్యి రేపు ఉదయము అమ్మవారికి స్నపనాభిషేకము, అభ్యంగన స్నానాది నిర్ నిర్వర్తించి అమ్మవారిని వరలక్ష్మీదేవిగా అలంకరించడం జరుగుతుంది. ఆ తదనంతరం ప్రాతకాల పూజ, దర్శనం ఉంటాయి. రేపు రోజున ఈ పవిత్రోత్సవాల సందర్భంగా విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవచనము, మంటపారాధన, అంకురారోపణ, పవిత్రారోపణ తదితర వైదిక క్రతువులంతా కూడాను నిర్వర్తించి సర్వప్రాయశ్చిత్త విధి విధానాలతో హోమములు అవన్నీ కూడాను నిర్వర్తించడం జరుగుతుంది. మూలమంత్ర హవనములు కూడాను పొద్దున సాయంత్రము కూడా. మరి అట్లాగే మరుసటి రోజున తొమ్మిదో తారీఖు శ్రావణ పూర్ణిమ అయింది. శ్రావణ పూర్ణిమ రోజు కూడాను అమ్మవారికి ఉదయము సాయంత్రము కూడా మూలమంత్ర హవనాలు అవన్నీ కూడాను నిర్వర్తించి అనంతరం పదో తారీఖు మహాపూర్ణాహుతితో ఈ పవిత్రోత్సవాలు పరిసమాప్తి అవుతాయి. ఈ పవిత్రోత్సవాలు మూడు రోజులు కూడాను అన్ని ఆర్జిత సేవలు నిలుపుదల చేయటమైనది. ఎందుకంటే పవిత్రోత్సవములు చేయటం దేవాలయంలో కాలవశాత్తు జరిగేటటువంటి స్పృశ్య స్పృశ్య దోష నివారణ కోసమని, ఇదే కాకుండా సంవత్సర కాలంలో జరిగేటటువంటి క్రతువుల యొక్క సంపూర్ణ సాంగతా ఫల సిద్ధి కొరకు పవిత్రోత్సవాలు నిర్వహించడం జరుగుతాయి. అందువల్ల భక్తులందరూ కూడాను సహకరించి కేవలం దర్శనం మాత్రమే ఉంటుంది అమ్మవారి దర్శనము. ఈ మూడు రోజులు కూడాను అమ్మవారి దర్శనం చేసుకుని ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని కోరుకుంటూ భక్తజనులు అందరికీ కూడాను స్వాగతం పలకటం జరుగుతున్నది. అయితే ఈ వరలక్ష్మి వ్రతము భక్తులకి ఆర్జిత సేవగాను మరి ఉచిత సేవగాను కూడాను నిర్వర్తించడం జరుగుతూ ఉంటున్నది. ఈ సంవత్సరం తిథిల యొక్క హెచ్చుతగ్గుల కారణంగా ఐదు శుక్రవారాలు రావటము, అందున మూడో శుక్రవారం వరలక్ష్మి వ్రత శుక్రవారం అయింది కాబట్టి మా నాలుగో శుక్రవారం నాడు ఈ ఆర్జిత సేవగాను మరియు ఉచిత సేవగా కూడా నిర్వర్తించడం జరుగుతుంది. దానికి సంబంధించిన వివరాలు పిఆర్ఓ ఆఫీసులో ఉంటున్నాయి. కాబట్టి అందరూ కూడాను సహకరించి నాలుగో శుక్రవారం అమ్మవారికి ఇక్కడ వరలక్ష్మి వ్రతము ఆరో అంతస్తులో భవానీ దీక్షా మంటపంలో, అదే మన మహామంటపం ఆరో అంతస్తులో జరుగుతాయి. కాబట్టి భక్తులందరూ కూడాను గమనించి దేవస్థానానికి సహకరించి అమ్మవారి దర్శనం చేసుకుని ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లాలి. జై దుర్గా భవానీ, జై జై భవానీ.